కూకట్పల్లి నియోజకవర్గం అల్లాపూర్ డివిజన్ శ్రీ వివేకానంద నగర్ రోడ్ నెంబర్ 5లోని శంకర్ నివాసంలో కాలనీ ప్రెసిడెంట్ బొల్లు శ్రీనివాసరావు ఆధ్వర్యంలో శ్రీ అయ్యప్ప స్వామి మహాపడిపూజ అయ్యప్ప స్వాముల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ పూజలో గురుస్వాముల నుంచి కన్యస్వాముల వరకు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. కార్యక్రమంలో భాగంగా భజన కార్యక్రమం, అయ్యప్ప స్వామి పాటలు పాడుతూ స్వాములు భక్తి పారవశ్యంలో మునిగిపోయారు. పూజ అనంతరం మహా అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా కాలనీ ప్రెసిడెంట్ బొల్లు శ్రీనివాసరావు మాట్లాడుతూ, ఈ రోజు అయ్యప్ప స్వామి భక్తులందరూ కలిసి ఎంతో భక్తి పారవశ్యంతో ఘనంగా మహా పడిపూజ నిర్వహించుకున్నట్టు తెలియజేశారు. పూజలో అయ్యప్ప స్వాములు జగన్నాథం, సూర్యనారాయణ, సూరిబాబు, తుంగం రామారావు, లక్ష్మణాచారి, శ్రీధర్, గోపాల్, చంద్రశేఖర్, వంశీకృష్ణ, సాంబశివరావు, సతీష్ కుమార్, పొల్లై శంకర్, నితిన్ చౌదరి, పొల్లై సత్య, సంధ్యా దంపతులు, కాలనీవాసులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఏ మల్లె పూల పల్లకి బంగారు పల్లకి మణికంఠుడెక్కినాడు అందాల పల్లకి. మల్లె పూల పల్లకి బంగారు పల్లకి మణికంఠుడెక్కినాడు అందాల పల్లకి. విల్లాలి వీరుడు వీరమణి కంఠుడు, విల్లాలి వీరుడు వీరమణి కంఠుడు. పందల బాలుడు పంబావాసుడు హరిహర తనయుడు ఎక్కినాడు పల్లకి. అరెరే గణపతి సోదరుడు షణ్ముఖ సోదరుడు, గణపతి సోదరుడు షణ్ముఖ సోదరుడు. ఎరుమేలి వాసుడు ఏకాంత వాసుడు హరిహర తనయుడు ఎక్కినాడు పల్లకి. అరెరే మహిషి మర్ధనుడి మదగజ వాహనుడి, మహిషి మర్ధనుడి మదగజ వాహనుడి, కరిమల వాసుడు నీలిమల వాసుడు హరిహర తనయుడు ఎక్కినాడు పల్లకే.
పల్లకి బంగారు పల్లకి మణికంఠుడెక్కినాడు అందాల పల్లకి.
అరెరే
మల్లెపూల పల్లకి బంగారు పల్లకి మణికంఠుడెక్కినాడు అందాల పల్లకి.
కాంతమల వాసుడు జ్యోతి స్వరూపుడు, కాంతమల వాసుడు జ్యోతి స్వరూపుడు,
ఎక్కినాడు పల్లకి, ఎక్కినాడు పల్లకి, ఎక్కినాడు పల్లకి, ఎక్కినాడు పల్లకి.
భక్తుల బ్రోచే బంగారు సామి హరిహర తనయుడు ఎక్కినాడు పల్లకే.
మల్లెపూల పల్లకి బంగారు పల్లకి మణికంఠుడెక్కినాడు అందాల పల్లకి.
అరెరే
మల్లెపూల పల్లకి బంగారు పల్లకి
ఏ మల్లె పూల పల్లకి బంగారు పల్లకి మణికంఠుడెక్కినాడు అందాల పల్లకి.
మల్లెపూల పల్లకి బంగారు పల్లకి మణికంఠుడెక్కినాడు అందాల పల్లకి.
మల్లె పూల పల్లకి బంగారు పల్లకి మణికంఠుడెక్కినాడు అందాల పల్లకి.
మల్లెపూల పల్లకి బంగారు పల్లకి మణికంఠుడెక్కినాడు అందాల పల్లకి.
విల్లాలి వీరుడు వీరమణి కంఠుడు, విల్లాలి వీరుడు వీరమణి కంఠుడు,
ఎక్కినాడు పల్లకి, ఎక్కినాడు పల్లకి, ఎక్కినాడు పల్లకి, ఎక్కినాడు పల్లకి.
పందళ బాలుడు పంబావాసుడు హరిహర తనయుడు ఎక్కినాడు పల్లకే.
మల్లెపూల పల్లకి బంగారు పల్లకి మణికంఠుడెక్కినాడు అందాల పల్లకి.
అరెరే
మల్లెపూల పల్లకి బంగారు పల్లకి మణికంఠుడెక్కినాడు అందాల పల్లకి.
గణపతి సోదరుడు షణ్ముఖ సోదరుడు, గణపతి సోదరుడు షణ్ముఖ సోదరుడు,
ఎక్కినాడు పల్లకి, ఎక్కినాడు పల్లకి, ఎక్కినాడు పల్లకి, ఎక్కినాడు పల్లకి.
ఎరుమేలి వాసుడు ఏకాంత వాసుడు హరిహర తనయుడు ఎక్కినాడు పల్లకే.
మల్లెపూల పల్లకి బంగారు పల్లకి మణికంఠుడెక్కినాడు అందాల పల్లకి.
అరెరే
మల్లెపూల పల్లకి బంగారు పల్లకి మణికంఠుడెక్కినాడు అందాల పల్లకి.
మహిషి మర్ధనుడి మదగజ వాహనుడి మహిషి మర్ధనుడి మదగజ వాహనుడి
ఎక్కినాడు పల్లకి, ఎక్కినాడు పల్లకి, ఎక్కినాడు పల్లకి, ఎక్కినాడు పల్లకి.
హరిమల వాసుడు నీలిమల వాసుడు హరిహర తనయుడు ఎక్కినాడు పల్లకే.
మల్లెపూల పల్లకి బంగారు పల్లకి మణికంఠుడెక్కినాడు అందాల పల్లకి.
అరెరే!
మల్లెపూల పల్లకి బంగారు పల్లకి మణికంఠుడెక్కినాడు అందాల పల్లకి.
కాంతమల వాసుడు.
ఎక్కినాడు పల్లకి.
అయ్యప్ప. ఈరోజు Vivekananda Nagar colony road number 5 Shri Ayyappa Swami మహాపడి పూజ ఎంతో రంగరంగ వైభవంగా జరిగింది. కన్యాస్వామి మన శంకర స్వామి సన్నిధానంలో వారి ఇంటి దగ్గర రోడ్ నెంబర్ 5లో బాగా రంగరంగ వైభవంగా జరిగింది. ఎంతోమంది భక్తులు వచ్చారు. మంచిగా భజన కార్యక్రమం జరిగింది. వచ్చి తీర్థ ప్రసాదాలు తీసుకొని చాలా దేవుడి దర్శనం చాలా అద్భుతంగా జరిగింది ఈరోజు. అయ్యప్ప స్వామి శరణమయ్యప్ప. మేము ఇది 17వ సంవత్సరం స్వామి నాది. మా గురుస్వామి వారు 46వ సంవత్సరం. ఈరోజు ఆ గురుస్వామి వారి చేతుల మీదుగా మహాపడి పూజ జరిగింది.
మేము ఒకటి అనుకుంటే ఒకటి జరిగింది. మంచి శ్రద్ధగా అందరూ మన దాత అయితే ఖుషి అయ్యారు. ఇలాంటి పూజ జరుగుతుందని ఎవరూ అనుకోలేదు. మొత్తం స్వాములు, గురుస్వాములు, మన ప్రెసిడెంట్ స్వామి అందరూ సహకారాలతో, వాళ్ళ కన్ని స్వాముల సహకారంతో మంచి గ్రాండ్గా దర్శనాలు చేయించుకొని దాతలు తీర్థప్రసాదాలు సేవించుకొని వెళ్ళారు.
కనీసం
కన్ని స్వామికి ఎలాగుందో అడిగి తెలుసుకోవాలి.
స్వామి ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. మీరు అడిగిన దాన్ని చెప్తాను స్వామి.
వివేకానంద రోడ్ నెంబర్ 5లో
ఈరోజు మా ప్రెసిడెంట్ గారి ఆధ్వర్యంలో అండ్ మా సన్నిధాన స్వాముల మధ్య అంగరంగ వైభవంగా మా అయ్యప్ప స్వామి గారి మహాపడి పూజ జరుపుకున్నాము. దీనిలో భక్తులు వేలాదిగా తరలివచ్చి అందరూ తీర్థప్రసాదాలు స్వీకరించి అందరూ దేవుళ్ళ ఆశీస్సులు తీసుకొని వెళ్ళారు. ఇది మా కాలనీకే మంచి గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకున్నాము. అంతా ఆనందంగా జరిగింది. అందరికీ మంచిగా జరిగింది. స్వామియే శరణమయ్యప్ప.